ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఇది మీరు జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా గ్రహించాలి. పరిశుద్ధాత్మ పైన, అంతరంగ బోధకుడైన పరిశుద్ధాత్మ పైన ఆధారపడి ఈ విషయాలను గ్రహింప శక్తిని పరిశుద్ధాత్మ మనకిచ్చినట్లు ప్రార్థన చేస్తూ వినాలి మనం. ఆమేన్. సో జాగ్రత్తగా వినండి. ఈ రాత్రి నేను చెప్పబోయేది దేని మీద అంటే ఒక 3 విషయాల గురించి మాట్లాడబోతున్నా. ఫస్ట్ కొత్త జన్మ మీద, నెక్స్ట్ కొత్త జన్మ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటిది, కొత్త జన్మ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటిది, దాని మీద. ఆ నెక్స్ట్ స్టెప్లోనే మీరు కొన్ని విషయాలు గ్రహిస్తారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చాలామంది కొత్త జన్మ అంటే నీటి బాప్తిజమం అనుకుంటారు. అది కాదు. నీటి బాప్తిజమం అనేది కేవలము అంతరంగములో జరిగిన కార్యాన్ని బహిరంగ సాక్ష్యం కోసం చూపించడమే తప్ప నీళ్లు మనిషిని మార్చదు. హిందువులు పుష్కరాలలో మునిగిలేస్తారు నీళ్ళలో, వాళ్ళేం మార్పు చెందరు. క్రైస్తవులు కూడా బాప్తిస్మాలలో నీళ్ళలో మునిగిలేస్తారు, వాళ్ళేం మార్పు చెందరు. Water cannot change a person. నీరు అనేది ఒక మనిషిని మార్చలేదు. ఓ నేను బాప్తిస్మం పొందుకున్నా అంతే సరిపోదు ఇక్కడ. అందుకే నేను కొంచెం ఫౌండేషన్ నుండి, బేసిక్ నుండి మొదలు పెడతాను. తర్వాత నేను చాలా హైట్కి వెళ్తాను, చాలా లోతుకి వెళ్తాను. జాగ్రత్తగా వినండి ఈ సబ్జెక్ట్ని. ఇదివరకే నేను కొత్త జన్మ మీద ఈ మధ్యలో చాలా మెసేజెస్ ఇచ్చుకుంటూ వచ్చాను. కొత్త జన్మలో 3 స్టెప్స్ ఉంటాయి. మొదటిది మారు మనసు, అదే నీతీకరణ. రెండవది బాప్తిజమం, పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో పాప క్షమాపణ నిమిత్తం నీళ్ళలో బాప్తిసం పొందుకోవడం, అదే శుద్ధీకరణ. మూడవది పరిశుద్ధాత్మ బాప్తిజమం, the baptism of the Holy Ghost. ఈ 3 కార్యాలు కొత్త జన్మలో జరుగుతాయి. ఈ 3 కార్యాలు చేసేది ఎవరంటే పరిశుద్ధాత్ముడే. ఒక వ్యక్తికి మారు మనసు రావాలంటే, నీతీకరణ జరగాలంటే, కృపా వర్తమానంలో ప్రవక్త బ్రెన్హామ్ గారు చెప్పారు, ఒక వ్యక్తి రక్షించబడేదే కృప ద్వారా. ఎందుకంటే పౌలు గారు చెప్పాడు ఎఫెసీ 2వ అధ్యాయంలో, కృపచేతనే మీరు రక్షించబడితిరి కానీ ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే అన్నాడు. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? సో కృప చేయు 3 కార్యాలు కృపా వర్తమానంలా. ఇప్పుడు మనం నమ్ముతున్న వర్తమానం కృపా వర్తమానము. 3 కార్యాలు చేస్తాడు. అది ఎవరు చేస్తారంటే పరిశుద్ధాత్మ.
ఎవరికి చేస్తాడంటే జగతు పునాది వేయబడక మునిపే, లోక పునాదులు వేయబడక మునిపే ఎవరి పేర్లైతే ఆ గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయో, అంటే ఎవరి కోసమైతే జగతు పునాది వేయబడి మునిపే దేవుని మనస్సులోని వెనక భాగంలో గొర్రెపిల్ల యేసుక్రీస్తు వధించబడి ఎవరి కోసమైతే రక్తం చిందించాడో దేవుడి మనస్సులో వాళ్ళ పేర్లు ఆ గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాశాడు. వాళ్ళకు మాత్రమే ఈ కృప ఇవ్వబడుతున్నది రక్షించబడడానికి. సో వాళ్ళకు మాత్రమే పరిశుద్ధాత్మ పనిచేస్తాడు. ఈ మెసేజ్ చర్చ్కి వచ్చిన ప్రతి ఒక్కడు మెసేజ్ కాదు, మెసేజ్ చర్చ్కి వచ్చిన ప్రతి ఒక్కడు వధువు కాదు. కాకులు చాలా ఉన్నాయి, కోడి పిల్లలు చాలా ఉన్నాయి. ఈ మెసేజ్కి వచ్చినవంత మాత్రాన నువ్వేమి పక్షిరాజువు కాదు. ఎందుకంటే నువ్వు మెసేజ్ రావడం కాదు, మెసేజ్ నీలోనికి రావాలి. నేను అనేది అర్థమైందా? మీరు నా యందును నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు తెలుసుకుంటారు. నువ్వు మెసేజ్లోకి రావడం కాదు, మెసేజ్ ఎవరు? వాక్యం. వాక్యం ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు జగత్ పునాది వేయబడ మునిపే నిన్ను తనలో ఏర్పరచుకున్నాడు. నువ్వు మెసేజ్లో ఎప్పుడు వచ్చినావు తెలుసా? ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు? సమయాలు ఎప్పుడు వచ్చిండు? ఇప్పుడు ఈరోజు బాప్సం తీసుకున్నందుక, లేకపోతే చర్చ్కి వస్తున్నందుక? ఎప్పుడొచ్చిండు? ఎప్పుడొచ్చింది మీరు? జగత్తు పునాది వేయబడక మునిపే మీరు వాక్యములోకి వచ్చారు, మీరు వాక్యములో ఏర్పరచబడ్డారు. అలా ఏర్పరచబడిన వారిలోనికి ఇప్పుడు వాక్యం వస్తుంది. మీకు అర్థమైందని అన్నది? నేను మెసేజ్లోకి వచ్చిన, ఇప్పుడు రాలే నువ్వు. మెసేజ్ నువ్వు మెసేజ్లోనికి ఇప్పుడు రాలే నువ్వు. జగత్తు పునాది వేయబడిపే వచ్చావు. దేవుని మనస్సులోని వెనక భాగములో, ఆ రహస్యములో, ఆ మర్మములో ఆయన నిన్ను మెసేజ్లో పెట్టాడు, ఆయన వాక్యములో పెట్టాడు ఆయన. మీరు నా యందు, మనం ఆయన యందు ఎప్పుడున్నాం? జగత్తు పునాది వేయబడక మునిపే. ఎందుకంటే ఎఫెసీ 1:4-6 వచనాలలో మనం జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరచబడ్డామని పౌలు గారు చెప్పాడు అక్కడ. ఇప్పుడు అలా ఉన్న వారిలోనికే మెసేజ్ వస్తుంది. మీరు నా యందు, నేను మీ యందు. వాక్యం నేను, వర్తమానం నేను, మెసేజ్ నేను మీ యందు. వింటున్నారా నేను చెప్పింది? మీ యందు ఉన్నాము. ఎలా ఆయన మన యందు వస్తాడు? కేవలం ఒకటే ఒక విధానం, కొత్త జన్మ. కొత్త జన్మ. ఈ కొత్త జన్మలో మొదటిది ఏంటిదంటే మారు మనస్సు. మారు మనసులో జరిగే కార్యం ఏంటిది? చాలామందికి బేసిక్ లేదు, ఈ మారు మనసు లేదు. మారు మనసులో జరిగే కార్యం ఏంటిదంటే ప్రియులారా, నూతన హృదయము, నూతన ఆత్మ, నూతన స్వభావాన్ని దేవుడిస్తాడు.
నీ పాత హృదయాన్ని తీసేస్తాడు, రాతి గుండెను తీసేస్తాడు, మాంసపు గుండెను ఇస్తాడు ఆయన. లేఖనంలో ఉంది ఆ మాట, వింటున్నారు? యిర్మీయా గ్రంథంలో మాంసపు గుండెని ఇస్తాడు ఆయన, రాతి గుండెను తీసేసి. అదే నూతన హృదయాన్ని కలగజేయడం. పాత గుండెకు పాత హృదయానికి మెరుగులు దిద్దడం కాదు, అసలు పాతది మొత్తానికే తీసేసి క్రొత్తది ఇవ్వడం అన్నమాట. అందుకే బైబిల్ ఏంటంటే పాతవన్నీ గతించెను, సమస్తము క్రొత్తవాయెను. గతించెను, పోయిందిగా, తీసేసిండు ఆయన. సో పాతదంతా తీసివేసి క్రొత్తది ఇస్తాడు ఆయన. ఫస్ట్ మారు మనసులో ఏంటిది అది? పాత హృదయం తీసేసి క్రొత్త హృదయం, పాత స్వభావాన్ని తీసేసి, పాత స్వభావానికి మెరుగులు దిద్దడం కాదు, అసలు పాత స్వభావాన్నే తీసేసి కొత్త స్వభావాన్ని. అందుకే క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాన్ని దురాశలతోనూ ఇచ్చలతోనూ సిలువ వేస్తున్నారన్నాడు అక్కడ. అక్కడ మారు మనసు దగ్గర జరిగేది అది, సిలువ వేయబడుట, క్రీస్తుతో నువ్వు సిలువేయబడుట, పాప విషయంలో నువ్వు చచ్చిపోవుట, క్రీస్తు విషయంలో నువ్వు బ్రతుకుట, నీతి విషయంలో నువ్వు బ్రతుకుట, పాప విషయంలో, లోకం విషయంలో, శరీరాశ, నేత్రాశ, జీవభ్రమాల విషయాలలో నువ్వు చచ్చిపోవుట. నీ పూర్వపు స్వభావము సిలువేయబడింది. అక్కడ జరుగుతుంది అనమాట. ఎక్కడ? మారు మనసు దగ్గర జరుగుతుంది ఇది. అదిగో అక్కడ పాత హృదయాన్ని తీసేసి క్రొత్త హృదయాన్ని, పాత స్వభావాన్ని తీసేసి కొత్త స్వభావాన్ని, పాత ఆత్మను తీసేసి కొత్త ఆత్మ. అదిగో అక్కడే నువ్వు సిగరెట్లు మానేస్తావు మారు మనసు దగ్గర, అక్కడే నువ్వు సినిమాలు మానేస్తావు, అక్కడే నువ్వు ఆభరణాలు తీసేస్తావు, అక్కడే నువ్వు నిండుగా వస్త్రాలు కప్పుకోవడం మొదలు పెడతావు. స్త్రీలైతే నిండుగా డ్రెస్సులు వేసుకోవడం మొదలు పెడతారు. నిండుగా వాళ్ళు జాకెట్లు అర్ధచంద్రాకారంగా ఉండేటట్టుగా వాళ్ళ వీపుల జాకెట్లు ఉండవు. వాళ్ళ నడుము కనబడే విధంగా, వాళ్ళ నడుము పొట్ట కనబడే విధంగా చీరలు ఉండవు. Complete full dress. అదేవిధంగా శరీరాన్ని అతుకపోయే డ్రెస్సులు వేసుకోరు. మీకు అర్థమైందా అన్నది? పురుషుల వస్త్రాలు స్త్రీలు ధరించుకోరు. ఇదంతా మారుమనసు దగ్గర జరుగుతుంది. సిగరెట్లు మానేస్తారు, సినిమాలు మానేస్తారు, టీవీలు మానేస్తారు, అదేవిధంగా బూతులు మానేస్తారు, వ్యభిచారం మానేస్తారు, అక్రమ సంబంధాలు మానేస్తారు. అవన్నీ ఒప్పుకుంటా ఉంటారు. పరిశుద్ధాత్మ వాళ్ళని ఒప్పింపజేస్తూ ఉంటుంది, వాళ్ళ మనస్సును మారుస్తూ ఉంటుంది, పాత మనసును తీసేసి కొత్త మనసును ఇస్తూ ఉంటుంది, రాతి గుండెను తీసేసి మాంసపు గుండెని ఇస్తూ ఉంటుంది, పాత స్వభావాన్ని తీసేసి కొత్త స్వభావాన్ని, పాత ఆత్మను తీసేసి కొత్త ఆత్మని ఇస్తూ ఉంటుంది.
ఇది పాస్టర్ చేయలేడు. నో సార్, ఇది పాస్టర్ చేయలేదు. ఒక వ్యక్తిలో జరగాల్సింది కృప పొందుకొని కృప ద్వారా పరిశుద్ధాత్మ చేయాల. కృప ఎప్పుడు పొందుకున్నాడు? జగత్తు పునాది వేయబడక కృప చేత ఏర్పరచబడ్డాడు అక్కడ. అప్పుడే ఇవ్వబడింది కృప అతనికి. అప్పుడు పరిశుద్ధాత్మ పనిచేస్తూ ఉంటాడు. వాక్యం చెప్తా ఉంటే ఆ వాక్యం హృదయంలో గుచ్చుకుంటా ఉంటే మారు మనసు కలుగుతూ ఉంటుంది, పశ్చాత్తాపం వస్తూ ఉంటుంది. అవును ప్రభువా, నేను తప్పు చేశాను. అవును ప్రభువా, నేను పాపం చేశాను. అవును ప్రభువా, ఈరోజు పాస్టర్ నోట్లో నుండి మాట్లాడింది, ఈరోజు ప్రవక్త వర్తమానంలో నుండి మాట్లాడింది, ఈరోజు బైబిల్లో నుండి నువ్వు మాట్లాడింది, అది నా కోసమే మాట్లాడావు ప్రభువా. ఇది మారుమనసుని ఇస్తుంది, పశ్చాత్తాపనిస్తుంది. మారుమనసు లేనివాడు ఏమంటాడో తెలుసా? ఇంకోడున్నాడు, వాడికి ఎప్పుడు పరిశుద్ధాత్మ పనిచేయదు, వాడికి మారుమనసు అంతా నా గురించి నా భార్య గురించి చెప్తాడు పాస్టరు, నేను వెంటనే ఇంకొక పాస్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలా. ఈయనకెందుకయ్యా నా భార్య చర్చికి వస్తుంది, రాకపోతే ఈయనకెందుకు? నా భార్య కటింగ్ జాకెట్లు వేసుకుంటే వేసుకోకపోతే ఈయనకెందుకు? నేను చర్చికి బైబిల్ తీసుకొస్తేంది, తీసుకురాకపోతే ఈయనకెందుకు? నేను ఎవరితో ఉంటే ఈయనకెందుకు? వీడెవడో తెలుసా? అదెవరితో తెలుసా? నేను వాళ్ళని రెస్పెక్ట్ ఇయ్యను, నేను వాళ్ళకు గౌరవం ఇయ్యను. ఎందుకంటే అది సర్పసంతానం. అది సర్పసంతానాన్ని నేను గౌరవం ఇవ్వడం ఏంది? వీళ్ళెవరో తెలుసా? ఈ జాతి రెండు జాతులు ఉంటాయి చర్చిలా. ఈ జాతి ఎవరో తెలుసా? రక్షణ పొందుకోకుండా, కృప లేకుండా, ఏర్పాటు లేకుండా లోతులాగా అబ్రాహాము వర్తమానాన్ని నమ్మి వచ్చిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఎలా ఆలోచిస్తుంటారు? చెప్పే వాక్యాన్ని ఎలా తీసుకుంటారంటే, వీళ్ళు నా గురించే చెప్తున్నాడు, నా పెళ్లి గురించి ఈయనకెందుకు, నేను డినామినేషన్ అమ్మాయిని చేసుకున్నా అయితే ఏంది పాస్టర్ గారు ఊరుకూరికే చెప్పాలా ప్రసంగం? నేను కులం చూసి చేసుకున్నా, ఏ చెప్పాలా ఊరికే పాస్టర్ దాని మీద? These people పశ్చాత్తాపం ఉండదు వీళ్ళకు. తప్పు చేశాను ప్రభువా, నేను కులం చూడడం తప్పే ప్రభువా, నేను సంఘశాఖం చేసుకోవడం తప్పే ప్రభువా, ఈ తప్పులో నన్ను క్షమించు ప్రభువా, నన్ను సర్దిద్దు ప్రభువా అని చేయరు వీళ్ళు. ఈయనకెందుకే నా చిన్నిల్లు గురించి ఈయనకెందుకు, ఈయనకెందుకు చెప్పు? నేను గుట్కాలు తింటే ఈయనకెందుకు, పాన్ పరాగులు తింటే, నేను సినిమాలు చూస్తే ఈయనకెందుకు, నేనేం చేస్తే ఈయనకెందుకు, నేను ఆదివారం చర్చికి రాకపోతే ఈయనకెందుకు, దశమవాళ్ళు ఇవ్వకపోతే ఈయనకెందుకు, చర్చికి వచ్చేటప్పుడు బైబిల్ పెట్టుకు రాకపోతే ఈయనకెందుకు?
ఇవన్నీ ఎవరు మాట్లాడతారంటే పరిశుద్ధాత్మ పని చేయని, ఏర్పాట్లో ఎన్నికలో లేని పనికి మానవుడు ఈ మెసేజ్లోకి వచ్చాడు. పనికి మానవుడు, ఆ పనికి మానవ దాన్ని వచ్చింది మెసేజ్లోకి వచ్చి మిగతా వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా వాక్యం ఏం చేయాలంటే అది నిన్ను గుచ్చుకోవాలని హృదయాన్ని, అది నీ హృదయాన్ని పొడవాలది. పెంతెకోస్తు పండగ రోజున పేతురు వాక్యం చెప్పినప్పుడు 3000 మంది హృదయాలలో ఆ వాక్యము పొడవబడిందనున్నది. ఎందుకు? హెబ్రీ 4వ అధ్యాయం 12వ వచనం ఏమని చెప్తున్నది? దేవుని వాక్యం రెండంచులు గల వాడైన ఖడ్గము. అది ఏటేటు వెళ్తుందట? అది ప్రాణాత్మలోనికి, కీళ్ళల్లోనికి, మూలుగులలోనికి, హృదయ ఆలోచనలోనికి వెళ్ళి మరీ పరిశోధిస్తుందని ఉందా లేదా? అప్పుడే నీకు పశ్చాత్తాపం వస్తుంది. ఈ రోజు వరకు కూడా నేను ప్రవక్త వర్తమానం విన్నా, బైబిల్ వాక్యం విన్నా, నాలో ఏదైనా తప్పు ఉంటే ఉన్నా లేకపోయినా నేను పాపినే ప్రభువా, కృపచేతనే నేను రక్షించబడ్డా, ఇంకా నాలో ఏదైనా పాపం ఉంటే నా హృదయాన్ని వెతుకు ప్రభువా, ఎక్కడైనా మూలకు దాచుండొచ్చు, నీ వాక్యం ద్వారా వెతకయ్యా అని ప్రార్థన చేస్తా. ఎందుకు? కీర్తనకారుడు అట్లనే ప్రార్థన చేశాడు, కీర్తనలు చదవని అట్లనే ప్రార్థన చేశాడు దావీదు. అది నిజమైన పశ్చాత్తాపం, మారు మనసులో జరిగే కార్యం అది. ఏదైతే ఇప్పుడు నూతన హృదయము, నూతన స్వభావము, నూతన ఆత్మ వచ్చిందో, పాతదానికి పాలిష్ చేయడం కాదు. మన మెసేజ్లో పెద్ద తలనొప్పి ఏదంటే పాతదానికి పాలిష్ చేసి వచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు. నిజమండి. అందుకే వాళ్ళ కులం పోదు, వాళ్ళ లోపట అహంకారం పోదు, వాళ్ళ లోపట పొగరు పోదు, వాళ్ళ లోపట అసలు చాలా విషయాలు పోవు అవి. ఎందుకంటే వాళ్ళు కేవలం పైన కొంచెం పాలిష్ చేశారు, మెరుగు పెట్టుకున్నారు, మెరుగు పెట్టుకొని వచ్చారు అంతే. ఇక మెసేజ్లోనికి వాళ్ళలో అవన్నీ ఏం పోవు వాళ్ళలో. బ్రదర్ సిస్టర్ ఒకటి గుర్తుంచుకోండి, వాక్యము వచ్చినప్పుడు ఇక్కడ పులిపిడి దగ్గర నుండి ఎవరు చెప్తున్నారు అనేది ముఖ్యం కాదు, అది వాక్యమా కాదా అనేది ముఖ్యం. అది వాక్యమైతే ఎవరమైనా లోబడాల్సిందే, ఎవరమైనా సాష్టాంగపడాల్సిందే, ఎవరమైనా ఒప్పుకోవాల్సిందే. అర్థమైందా నేను చెప్పింది? అంతేగాని ఆయన ఏంది నాకు చెప్పేది అనే మాట రాకూడదు మనకు. ఈ పైన పాలిష్ పెట్టుకొని వచ్చేటోళ్ళతోటే ఇప్పుడు మెసేజ్లో పెద్ద తలనొప్పి అయిపోయింది. ఎందుకంటే మెసేజ్లోకి రావడం అంటే బాప్తిజమం తీసుకోవడం, మెసేజ్లో రావడం అంటే బాప్తిసం తీసుకోవడం, మెసేజ్లో రావడం అంటే బాప్తిసం తీసుకోవడం. అరే బాప్తిజమం తీసుకోవడం మెసేజ్లోకి రావని ఎక్కడుంది బైబిల్లా?
ప్రవక్త ఎక్కడ చెప్పాడు ఆ విషయాలు? ఆయన మారు మనసు గురించి మాట్లాడిండు. ఆయన ఈ కొత్త హృదయము, కొత్త ఆత్మ మరియు ఈ కొత్త స్వభావం గురించి మాట్లాడిండు ఆయన. ఆమేనంటారా? ఆ మెసేజ్ పేరు ఏంటో తెలుసా? నేడు క్రైస్తవుడిగా జీవించుటకు నేడు ఎందుకు క్రైస్తవులకు కష్టతరం అవుతున్నది? Why it is becoming hard to live as a Christian life. Message పేరు నేను చెప్పేది. క్రైస్తవ జీవితం జీవించడానికి ఎందుకు ఈరోజు కఠినమవుతున్నది అనే మెసేజ్లో ఆయన ఇదంతా చెప్పుకుంటూ వచ్చిండు ఆయన. అందుకే వీళ్ళు పాలిష్ చేసేటోళ్ళు మెసేజ్లో కష్టమైతే అంటది వాళ్ళకి. ఇక ప్రసంగాలు వాళ్ళను గుచ్చుకుంటూ ఉంటాయి, ప్రసంగాలు వాళ్ళను బట్టబయలు చేస్తూ ఉంటాయి, ప్రసంగాలు వాళ్ళను బయలుపరిచేస్తూ ఉంటాయి. అలాంటి ప్రసంగాలు ఏ పాస్టర్ చేయడో వాడికి శ్రమ. అలాంటి ప్రసంగాలు ఏ పాస్టర్ చేయడో సంఘస్థుల కోసం చూసుకొని, దశమభాగాలు కానుకల కోసం కూర్చొని నేను ఒకరిని నొప్పించను, నేను ఒకరిని నొప్పించను, వాక్యమే నొప్పిత్తదనుంది. ఇంకా నువ్వు చెప్పేది ఏమున్నది ఇక్కడ? కూసో. నేను ఎవరిని నొప్పించను, చర్చిలో నేను ఎవ్వరికి నొప్పితేను. అసలు నువ్వు డాక్టర్వేనా? నువ్వు తెలుసా మీకు పాస్టర్ డాక్టర్ అని? ఇప్పుడు డాక్టర్ దగ్గర పోయిన తర్వాత, సార్ నాకు ఇక్కడ ఎందుకు నొప్పిలేస్తానంటే ఇట్లా గట్టిగా ఒత్తి చూస్తాడు. నువ్వు ఎంత అరువు ఎంత కేకలై పట్టించుకోడు, ఇంకా గట్టిగా ఒత్తుతాడు. మరి అట్లా ఒత్తుతూనే నాకు తెలుస్తుంది అదేంటిది అనేది. అవునా కాదా? కత్తి తీస్తాడు, కోస్తాడు. అయితేంది, నువ్వు అరిస్తే ఆయనకు అవసరం లేదు, ఎందుకంటే నిన్ను బాగు చేయడమే ఆయనకు అవసరం. బ్రదర్ బ్రాన్హామ్ అంటాడు, doctor Moses, doctor Peter, doctor pastor. Pastor ఎవరట? డాక్టర్. కరెక్టేనా? నీకు నొప్పిలేస్తాంది కదా అని వాక్యమును నీకు అభ్యంతరంగా ఉంది, నీకు నొప్పిలేస్తుందని చెప్పకుండా ఉండడు. మీకేమైనా బాధ కలుగుతుందా వర్తమానం చెప్తా అంటే అని అంటాడా పాస్టర్? అవి అనేటోళ్ళు ఉన్నారు ఇప్పుడు. ఏంటై మెసేజ్లా ఏమంటానో తెలుసా? మెసేజ్లా చెప్పండి, మీకేమైనా బాధ కలుగుతుందా మెసేజ్లా? మార్చేస్తా నేను. ఎవర్రా నువ్వు? ఎక్కడి నుండి వచ్చినోరా? పాతాళపు బోధకుడా? ఓరి దయ్యం పట్టినోడా? పాతాళపు సైన్యమంతా నీతోటే ఉన్నది ఇప్పుడు సంఘంలా. వాక్యం మనల్ని గుచ్చుకోవాలి, ప్రతి మాట మనల్ని గుచ్చుకోవాలి. అది మనల్ని ఆపరేషన్ చేయాలి, మనల్ని అది మనల్ని సరి చేయాలి. అది రెండంచెలు గల వాడిన ఖడ్గం.
హంతకుని చేతిలో ఉన్న కత్తికి డాక్టర్ చేతిలో ఉన్న కత్తికి తేడా ఉందా లేదా? హే చెప్పండి. పోలీసు వాళ్ళు హంతకుని చేతిలో కనుక కత్తి కనబడితే పోయి అరెస్ట్ చేస్తారు. అదే డాక్టర్ని ఎందుకు అరెస్ట్ చేయరు? కత్తులు పట్టుకొని తిరుగుతా అంటే. అర్థమైందని అన్నది? అతను బాగు చేయడానికే, అతను రోగిని బాగు చేయడానికి. ఈరోజు కూడా వాక్యాన్ని కొంతమంది హంతకులు, ఆత్మలను చంపేవాళ్ళు పట్టుకొని తిరుగుతాను, తొందరలోనే అరెస్ట్ ఉంటుంది వీళ్ళకు. కానీ డాక్టర్ చేతిలో ఆ వాక్యం ఉంటే నిన్ను బాగు చేస్తుంది అది. గుర్తుంచుకోనండి, మారు మనసు దగ్గరనే అందరూ తప్పిపోతున్నారు. అందుకే క్రైస్తవ జీవితం జీవించడం కష్టమవుతుంది. తర్వాత బాప్సం పొందుకున్న తర్వాత నూతన హృదయం లేదా, నూతన స్వభావం లేదా, ఇంకా రాతి గుండెనేనా, మాంసపు గుండె లేదా, దేవుడు చేయనే చేయలేదా ఆ పని. ఇక వాక్యం చెప్తాంటే ఎట్లుంటుంది? అబ్బా అబ్బా ఎట్లా చెప్తాడు. మనం వెళ్ళిపోవాలి, మనకు దురదశలు ఎక్కువైపోయినాయి, మనకు కల్పన కథలు చెప్పేటోడు కావాలి, మనకు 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 మనం స్వకీయ దురాశలు నెరవేరు చేసుకోవడానికి అనుకూలమైన బోధకులు కావాలా. అందుకోసం పాస్టర్ని తెచ్చుకొని పెట్టుకుందాం పట్టు. సంఘం ఎక్కడైనా పాస్టర్ని తెచ్చుకొని పెట్టుకుంటుందా? అది డినామినేషన్. అది డినామినేషన్లో బ్యాప్టిస్టులు ఏం చేస్తారు చెప్పు? చెప్పండి, తెచ్చుకుంటారా? పెంతకోస్తులో ఏం చేస్తారు చెప్పండి? పాస్టర్ వాళ్ళకి నచ్చిన పాస్టర్ని తెచ్చుకుంటారా? మాకు నచ్చకపోతే ఈ పాస్టర్ వద్దు, అదేనా వాళ్ళది? ఇప్పుడు ఎన్టీఎంఏలో కూడా కొత్త డినామినేషన్ మొదలైంది హైదరాబాద్లో. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజున. బ్రదర్, పాస్టర్ని మార్చే అధికారం సంఘానికి లేదు. సంఘం అనేది హయ్యర్ అథారిటీ కాదు, ఉన్నతమైన అధికారం కలిగినది కాదు. సంఘములో ఉన్నతమైన అధికారం కలిగిన వాడు పాస్టర్. దేవుడు పాస్టర్ని పెట్టాడు అక్కడ, ఉన్నతమైన అధికారం కలిగిన వాడిగా. Praise Lord, hallelujah. But today కానీ ఈరోజు అది మారిపోయింది, డినామినేషన్గా చేసేస్తున్నారు. ఏంటా మెసేజ్లో దొంగలందరూ ఒక దగ్గర కూడుకుంటారు. కానీ త్వరలోనే వాళ్ళ మోసం బట్టబయలు కాబోతున్నది. దేవుడు వాళ్ళకు త్వరలోనే చూపించబోతున్నాడు. ఆయన వాక్యం ఎప్పుడు తప్పిపోదు అది. ఆమేన్, హల్లెలూయా. జాగ్రత్త చూడండి, మారు మనసు దగ్గర ఇవన్నీ జరగాల. ఇప్పుడు అంతరంగంలో వాళ్ళకు వచ్చిన మారు మనసు ఏదైతే ఉందో, నూతన హృదయము, నూతన ఆత్మ, నూతన స్వభావము, పాతవని గతించిపోయి సమస్తం కొత్తమవడము, యేసుక్రీస్తు రక్తముల వల్ల పాపమంతా కడగబడము, శుద్ధీకరించబడడం ఏదైతే జరిగిందో దాన్ని రెండవ స్టెప్లో శుద్ధీకరణలో యేసుక్రీస్తు నామములో పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం ద్వారా చూపిస్తారు. అంతరంగంలో జరగకుండా నువ్వు నీళ్ళలో బాప్తిసం తీసుకుంటే ప్రవక్త ఏమన్నాడో తెలుసా? నువ్వు యేసుక్రీస్తు నామంలో తీసుకున్నా సరే, 100 సార్లు తీసుకున్నా సరే, వేల సార్లు తీసుకున్నా సరే, ఈ మాట అన్నాడు ప్రవక్త, నువ్వు 100 సార్లు తీసుకున్నా, వేల సార్లు తీసుకున్నా, యేసుక్రీస్తు నామంలో నువ్వు తీసుకుంటున్నప్పుడు పొడి పాపిగా నీళ్ళలోకి వెళ్ళావు, తడి పాపిగా నీళ్ళలో నుండి బయటకు వచ్చావు. ఎందుకంటే నీ స్వభావమే మారలే, నీ గుణలక్షణమే మారలే. హల్లెలూయా. సో శుద్ధీకరణ, యేసుక్రీస్తు నామ బాప్తిజమం రెండవ స్టెప్, రెండవ మెట్టు. మూడవ మెట్టులో మళ్ళీ ఈ రెండు కార్యాలు చేసేది పరిశుద్ధాత్ముడు. ఈ రెండు పరిశుద్ధాత్మనే చేయాలి నీ జీవితంలో. మూడో దాంట్లో ఏ పరిశుద్ధాత్మనైతే రెండు చేశాడో ఆయనే స్వయంగా నీలో నివసించడానికి వస్తాడు ఆయన. నీతీకరణ, శుద్ధీకరణ. నీతీకరణలో నిన్ను నీతిమంతుడుగా మార్చాడు. శుద్ధీకరణలో నీ పాత్రను కడిగి, లోపట వెలపట కలిగి, కడిగిన యజమాని వాడుకోవడానికి ఆ పాత్రని ఇప్పుడు పక్కకు పెట్టాడు. అదే శుద్ధీకరణ. పరిశుద్ధాత్మ బాప్తిస్మములో ఆ యజమానియే స్వయంగా నీలో నివసించడానికి, నీలో జీవించడానికి వస్తాడు ఆయన. వచ్చి ఏం చేస్తాడు? ఏ లేఖనాలైతే రాయబడి ఉన్నాయో నీకోసం అవి నీలో నెరవేర్పు చేస్తాడు ఆయన.